ఏలీయా ప్రవక్త మరియు బాప్తిస్మమిచ్చు యోహాను. ఏలీయా ప్రవక్త మరియు బాప్తిస్మమిచ్చు యోహాను మధ్య అనేక సంబంధాలు మరియు పోలికలు ఉన్నాయి. క్రైస్తవ గ్రంథాలలో, ముఖ్యంగా బైబిల్లో, ఈ ఇద్దరూ ఒక ప్రత్యేకమైన విధిలో దేవుని సందేశాన్ని ప్రచారం చేసిన గొప్ప ప్రవక్తలుగా పేర్కొనబడారు. ప్రవచనము. మలాకీ ప్రవక్త తన గ్రంథంలో మలాకీ నాలుగవ అధ్యాయం ఐదవ వచనం ఆరవ వచనం దేవుడు ఏలీయా వంటి ప్రవక్తను పంపుతాడని ప్రవచించాడు. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును. బాప్తిస్మమిచ్చు యోహాను ఈ ప్రవచనాన్ని నెరవేర్చిన వ్యక్తిగా గుర్తించబడ్డాడు. మత్తయి పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలీయా ఇతడే. లూకా ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానముననుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. కర్తవ్యము. ఏలీయా ప్రజలను దేవుని వైపు తిప్పే బాధ్యతను కలిగి ఉన్నాడు. ఒకటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు. ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వాని ననుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయిరి. అప్పుడు ఏలీయా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే శేషించియున్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి. వారు వాటిలో ఒకదాని కోరుకుని దాని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమియూ వేయకుండనే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమియూ వేయకుండనే దానిని కట్టెల మీద ఉంచుదును. తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలీయా మరల జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరమిచ్చిరి. వారు ఉదయము మొదలుకుని మధ్యాహ్నము వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి. గాని యొక మాటయైనను ప్రత్యుత్తరమిచ్చువాడెవడునూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్దగంతులు వేయ మొదలుపెట్టిరి. రక్తము కారుమట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసికొనుచునుండిరి. అప్పుడు ఏలీయా యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకుని ఆ రాళ్లచేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి లోతుగా కందకమొకటి త్రవ్వించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశుమాంసము మీదను కట్టెల మీదను పోయిడని చెప్పెను. ఆ ప్రకారమే రెండవ మారును మూడవ మారును చేసిరి. అతడు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. అంతట జనులందరూ దాని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. యోహాను బాప్తిస్మకుడు కూడా ప్రజలను పశ్చాత్తాపం చేసుకుని దేవుని రాజ్యానికి సిద్ధం కావాలని ఉపదేశించాడు. మత్తయి మూడవ అధ్యాయం ఒకటవ వచనం. మూడవ వచనం ఆదినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించియున్నది, మారుమనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు నొకని శబ్దము అని ప్రవక్తయైన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఏలీయా ప్రజల నమ్మకాన్ని పరీక్షించి దేవుని శక్తిని చూపించి బయలు వారిపై శిక్ష విధించాడు. యోహాను కూడా న్యాయస్థానం పాపంపై తీర్పు ప్రకటించాడు. ముఖ్యంగా పరిసయ్యులలోనూ సద్దూకయులలోనూ కఠినమైన మాటలతో మందలించాడు. ఏలీయా గొప్ప సౌకర్యాలను త్యజించి ఒంటరిగా అడవుల్లో గడిపాడు. అతను ఒంటరిగా ఉండటం, దేవునితో అనుసంధానంగా జీవించడం ముఖ్యమైన లక్షణం. యోహాను బాప్తిస్మకుడి జీవనశైలి కూడా అలాంటిదే. అతను ఒంటరిగా ఇరిగిన ప్రదేశాలలో ఉండి ఉల్లింజలు, అడవి తేనె తిని జీవించాడు. అధికారం కలిగిన పాలకులతో వివాదం. ఏలీయా రాజు అహాబు మరియు రాణి యెజబేలు చెడును ఎదిరించి వారు విగ్రహారాధనను వ్యతిరేకించాడు. యోహాను బాప్తిస్మకుడు రాజు హేరోదుకు వ్యతిరేకంగా మాట్లాడి అతని అసహ్యమైన జీవనశైలిని విమర్శించాడు. అప్పుడు ఏలీయా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. యోహాను బాప్తిస్మకుడు హేరోదు ఆజ్ఞతో తల నరికి హతమార్చబడ్డాడు. ఏలీయా భవిష్యత్తులో మళ్లీ రాబోతాడనే నమ్మకం యూదులలో ఉంది. యేసు యోహాను బాప్తిస్మకుడే ఏలీయా వచ్చినట్లుగా ఉన్నాడని స్పష్టంగా తెలిపారు. ఏలీయా మరియు బాప్తిస్మమిచ్చు యోహాను ఇద్దరూ ప్రజలను దేవుని వైపు మళ్లించే గొప్ప ప్రవక్తలు. వారు నిరాడంబరమైన జీవితం గడిపి రాజులు, పాలకులు, ప్రజలను దేవుని తీర్పు గురించి హెచ్చరించారు. వారు భక్తుల కోసం మార్గాన్ని సిద్ధం చేయడానికి దేవుని చేత ప్రేరేపించబడ్డారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.